రాజమండ్రి లేదా తూర్పుగోదావరి జిల్లాలో గ్రూప్ రాజకీయాలు ఎక్కువగా ఉన్నాయని ఒక ప్రచారం జరుగుతుంది. అందులో భాగంగా మీరు ఏదైనా గ్రూప్లో ఉన్నారా? వేరే గ్రూప్తో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా?
అసలు ఈ గ్రూప్ politics నథింగ్ బట్ ఒక ఈగోయిస్టిక్ నేచర్. అంటే నాయకుల మధ్యన ఈగో ప్రాబ్లమ్స్కి గ్రూప్ politics అని పేరు పెట్టి పార్టీని రెండు రకాలుగా, రెండు ముక్కలుగా చీల్చడం అనేది నేనైతే సపోర్ట్ చేయనండి. సో జగన్మోహన్ రెడ్డి గారు, నేను అర్బన్లో ఉన్నాను, ఎవరిని కోఆర్డినేటర్గా చేస్తే వాళ్ళు నేను యాక్సెప్ట్ చేసి హుందాగా వాళ్ళతో నడిచాను. అది ఒక ప్రోటోకాల్, ఒక సిస్టమ్. లేదు నా మనసుకు బాధ కలిగింది అనుకోండి, నేను మౌనం వహించాను, కానీ నేను వ్యతిరేకించలేదు ఎప్పుడు కూడా. అయితే రాజమండ్రిలో జరుగుతున్నది మరి ఇద్దరు యువ నాయకులు కూడా కావాల్సిన వాళ్ళే. ఎవరిని నేను దూరం చేసుకోవడానికి ఎప్పుడు ఇష్టపడలేదు, ఎవరి మనసును కష్టపడాలని ఏ రోజు అనుకోలేదు.
కరెక్టే మేడం మీరు చెప్పేది. ఇద్దరు నాయకులను మీరే ఒప్పుకున్నారు. మరి ఒక నాయకుడు వెంట వెళ్తే ఇంకో నాయకుడు అలకపోతున్నాడేమో, మీ యొక్క సక్సెస్కి అడ్డుపల్లు వేస్తున్నాడని కూడా ఒక ప్రచారం జరుగుతుంది.
ఎవరిని కాదంటామండి? ఒకళ్ళు సిటీ ఇన్ఛార్జ్, ఇంకొక లేదా ఎలక్టెడ్ ఒక మెంబరు, ఇంకొకళ్ళు కూడా ఎలక్టెడ్ మెంబరే, అండ్ వాళ్ళు కూడా నాయకత్వమే. ఇద్దరిలో ఎవరిని వదులుకోవడం అనేది, ఎవరిని వదులుకున్నా అది పార్టీకి డిస్రెస్పెక్ట్ అనే చెప్పాలి, పార్టీని అగౌరవపరిచినట్టే చెప్పాలి. నేను అలాగా ఇలాగా ఇద్దరితోనూ కూడా సమానంగా నేను ఈక్వల్ డిస్టెన్స్ మెయింటైన్ చేశాను అని దానివల్లే నా అవకాశాలు పోయినాయి అంటే మరి ఈ విషయంలో పార్టీ అధినేత నిర్ణయం తీసుకోవాలండి. ఎందుకంటే పార్టీ యొక్క గౌరవాన్ని నిలబెట్టడం కోసం నేను ఎప్పుడూ ఒక్క మాట మాట్లాడలేదు ఎవరి గురించి కూడాను. మరి అదే నా డ్రాబ్యాక్ అయితే అధినేత తీసుకోవాలి నిర్ణయం. ఎందుకంటే నాకు జగన్మోహన్ రెడ్డి గారు నా డిసిప్లిన్, జగన్మోహన్ రెడ్డి గారు సైన్యం నేను.